V S online class app. Sir మరి ఇప్పుడు మన నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి ఆర్యుల నాగరికత. మరి ఆర్యుల నాగరికత గురించి మనం మాట్లాడుకుంటే ఆర్యుల నాగరికత అనేది మరి కాలం వచ్చేసి బీసీ పదిహేను వందల నుంచి ఆరు వందల వరకు. అయితే ఈ ఆర్యుల్ని తొలివేద ఆర్యులని, మలివేద ఆర్యులుగా పిలవడం జరుగుతుంది. మరి ఆర్యుల గురించి సమాచారం ఎక్కువ వేదాల్లో ఉంది కాబట్టి ఈ ఆర్యుల కాలాన్ని వేద సాహిత్యంతో పిలవడం జరుగుతుంది. ఈ వేద సాహిత్యాన్ని మరలా రెండు రకాలుగా చెప్పుకుంటాం. ఒకవైపు శృతి సాహిత్యం, మరోవైపు స్మృతి సాహిత్యం. శృతిలో వచ్చే అంశాలు వేదాలు, బ్రాహ్మణికాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. స్మృతిలో వచ్చే అంశాలు ఉపవేదాలు, వేదాంగాలు, పురాణాలు, ఇతిహాసాలు. వేదాలు నాలుగు, బ్రాహ్మణికాలు ఏడు, అరణ్యకాలు ఏడు, ఉపనిషత్తులు నూట ఎనిమిది. మరి స్మృతిలో వచ్చే అంశాలు అన్నాం. ఉపవేదాలు నాలుగు, వేదాంగాలు ఆరు, అలాగే పురాణాలు పద్దెనిమిది, ఇతిహాసాలు రెండు. మరి వేదాలు నాలుగు, ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వవేదం. ఋగ్వేదంలో ఉండే శ్లోకాలు వెయ్యి ఇరవై ఎనిమిది, సామవేదంలో శ్లోకాలు పదహారు వందల మూడు, అలాగే యజుర్వేదంలో శ్లోకాలు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, అథర్వవేదంలో శ్లోకాలు ఏడు వందల పదకొండు. మరి ఋగ్వేదం గురించి మనం మాట్లాడుకుంటే ఋగ్వేదాన్ని పొగుడే వేదమని, ప్రాచీనమైన వేదమని, తొలి వేదమని పిలుస్తారు. దీంట్లో వెయ్యి ఇరవై ఎనిమిది శ్లోకాలు, అలాగే పది మండలాలు ఉంటాయి. ఈ పది మండలాల్లో మూడో మండలాన్ని విశ్వామిత్ర మండలం అని, దీంట్లోనే గాయత్రి మంత్రం ఉంటుంది. ఈ గాయత్రి మంత్రం అనేది మరి మీ అందరికీ తెలుసు. మరి గాయత్రి మంత్రంలో ఏ దేవత ఆరాధన ప్రస్తావన ఉంటుందంటే సావిత్రిదేవి. ఓకేనా సార్? రైట్. మరి ఏడో మండలం దశరథ ఘనయుద్ధం గురించి చెబుతుంది. మరి పది మంది రాజుల యుద్ధం ఎన్నో సార్ అంటే ఏడో మండలం. పదో మండలం, ఈ పదో మండలాన్నే మరి పురుష సూక్తం అని లేదా చాతుర్ణ వర్ణ వ్యవస్థ అని చెప్తారు. చాతుర్ణ వర్ణ వ్యవస్థ ఆదిదేవుడైనటువంటి బ్రహ్మదేవుని యొక్క తలమేధస్సు నుంచి జన్మించిన వాడు బ్రాహ్మణుడని, భుజస్కంధాల నుంచి జన్మించిన వాడు క్షత్రియుడని, ఉదరం నుంచి జన్మించిన వాడు వైశ్యుడని, పాదాల నుంచి జన్మించిన వాడు శూద్రుడని మాట్లాడుకుంటాం. ఓకేనా? రైట్. మరి సామవేదం, ఋగ్వేదం అయిపోయింది. సామవేదం, సామవేదం అనేది సంగీతానికి మూలం. సామవేదంలో శ్లోకాలు పదహారు వందల మూడు. భారతదేశంలో తొలి సంగీత గ్రంథం సామవేదం అయితే ప్రపంచంలో సంగీత గ్రంథం జెండా అవెస్తా. మరి నెక్స్ట్ వేదం వచ్చేసి యజుర్వేదం. యజ్ఞ యాగాల గురించి తెలియజేసేదే యజుర్వేదం. వేదాలన్నింటిలో అతి పెద్దది యజుర్వేదం. యజుర్వేదంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు శ్లోకాలు ఉంటాయి. పద్య భాగంలోనూ గద్య భాగంలో ఉన్న వేదం ఏంటంటే యజుర్వేదం.
యజ్ఞ యాగాలు అంటాం. యాగాలు అనేసరికి ఉదాహరణకి అశ్వమేధ యాగం, రాజసూయ యాగం, అలాగే వాజ్పేయి యాగాలు. నెక్స్ట్ మరి అథర్వణ వేదం, మంత్రతంత్రాల గురించి తెలియజేసేదే అథర్వణ వేదం. మరి వైద్యానికి సంబంధించిన వేదం ఏదంటే మరి అథర్వణ వేదమే. దీంట్లో శ్లోకాలు ఏడు వందల పదకొండు. అతి చిన్న వేదం ఏదంటే అథర్వణ వేదం. మరి బ్రాహ్మణికాలు ఏడు. ముఖ్యమైనది ఏంటి సార్ అంటే ఆంధ్రుల గురించి ప్రస్తావించిన మొట్టమొదటి గ్రంథం ఏంటి సార్ అంటే ఐతరేయ బ్రాహ్మణం. మరి బ్రాహ్మణికాలు ఏడు, అరణ్యకాలు ఏడు, అలాగే ఉపనిషత్తులు నూట ఎనిమిది, నూట ఎనిమిది ఉపనిషత్తులు. మరి నూట ఎనిమిది ఉపనిషత్తులు అనేసరికి మొదటి ఉపనిషత్తు, అసలు ఉపనిషత్తు అంటే ఏంటి సార్ అంటే గురువు పాదాల వద్ద ఆసీనుడు కావడం. ఈ ఉపనిషత్తుల్లో మొదటిది ఈశో ఉపనిషత్తు, నూట ఎనిమిదోది ముక్తో ఉపనిషత్తు. మరి సత్యమేవ జయతే అనే ఉపనిషత్తు, సత్యమేవ జయతే అనే పదాన్ని ఏ ఉపనిషత్తు నుంచి తీసుకున్నారు సార్ అని అంటే మండకో ఉపనిషత్తు నుంచి తీసుకున్నారు. ఓకేనా సార్? రైట్.